ఏం రాసుందని చూస్తున్నావా? సకల విద్యలు కలిగిన పురుషుడు ఒకడు తనని తాను స్త్రీ చేతికి అర్పించుకున్నాడు. Michael, ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ చెప్పనా? విడో స్పైడర్ అని ఎప్పుడైనా విన్నావా? The male and female spider, after they make love, the female widow spider మగ స్పైడర్ని చంపేసి తినేస్తుంది. ఇన్ అ వే అన్ని చోట్ల ఆడవాళ్ళు చేసేది అదే, కాకపోతే కనిపించదు అంతే. This is the guy, this his daughter.
ఏమన్నా? ఒక ఆడపిల్ల మీద చెయ్యేసే ముందు గుర్తుకు రావాలరా అమ్మ. తప్పు నీది కానప్పుడు నువ్వు ఏడవాల్సిన అవసరం లేదు. చూసుకోండి.
హలో, వెళ్ళేదారిలో నన్ను డ్రాప్ చేసే. హే, భయపడుతున్నావేంటి? నేను జాంబీని కాను, నిన్ను కొరుక్కు తినను. వెళ్దాం. నిజానికి నేను మొహమాట పడాలి ఒక స్ట్రేంజర్ కారులో ఎక్కినందుకు.
But you are not a stranger to me.
నేను తెలుసా?
చాలా బాగా. I know you have been following me. पीछे पीछे इतने दिन से घूम रहे हो. हाँ, अब यहाँ भी आ गए हो.
నేను ఎక్కడ డ్రాప్ చేయాలి?
అంత కంగారైతే ఎలా? నా పేరు తీరా, నీ పేరేంటి చెప్పు.
Michael.
Michael. ఏయ్, ఎక్కడ చూస్తున్నావు? You are looking right at it man.
Speed breaker.
సర్లే వదిలే, तुम्हारी गलती नहीं है. All men are same. Hey, stop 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 stop. Ice cream, ice cream. I'll get some ice cream please. Two vanillas.
నాకొద్దు.
రెండు నాకే, నీకు కావాలంటే తెచ్చుకో. భయ్యా దో వెనీలా ఐస్ క్రీమ్ దేనా?
ठीक है।
కిత్నా హో భయ్యా?
बीस रुपए।
Thank you. Ice cream ఎలా వద్దని చెప్తున్నావు? So strange, I don't get it.
Ice cream తినకపోతే చచ్చిపోతావా?
లేదు, చంపేస్తాను ఐస్ క్రీమ్ కోసం. అసలే యార్, it's a joke. వెళ్దాం. ఇక నువ్వు మిర్రర్లో చూడక్కర్లేదు. You can stay straight. I won't charge you, but I'm warning you, don't fall for me. I'll break your heart. Oh, there, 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 there. You can drop into the left there. Yeah, right there.
Thank you for dropping me. And one more thing, drop చేసేలోపు నాలుగు సార్లు అక్కడ చూసావు. But you know, this time it was Malini. So night ఏం చేస్తావు? Come join me. I like to slap before I kiss. ముద్దు పెట్టానంటే లవ్ చేస్తున్నట్టు కాదు. And you're not the only person that I'm kissing, okay? లేదు, అబద్ధం చెప్పాను. You wanna sleep with me, no? But I don't want to. You're not my type. But I'm warning you. Don't fall in love with me. I'll break your heart. Michael, ఒక హెల్ప్.
ఏమైంది?
అర్జెంట్గా ఒక ప్లేస్కి వెళ్ళాలి, వస్తావా?
ఎక్కడికి?
నువ్వు రా చెప్తా.
ఎక్కడికి వస్తాడో తెలుసు. ఎదురుపడగానే చంపే, ఆలోచించుకో. ఇద్దరిని లేపే.
ఎక్కడికి వెళ్తున్నావు?
చెప్తా, పోనీ. I'm going inside and I'll be back in five minutes. Stay here.